థర్టీ ఫైవ్ లోపల ఉన్నారు ఉన్నారా కొంతమంది కొంతమంది దాటు ఉంటారు మేము చేసాం అది సర్టిఫికేట్లో కూడా మేము కూడా చేశాం అంబికరే ఏజ్ చాలా రోజులు తక్కువ పోయేది అసలు పెరిగేది కాదు ఐ విధన్ యాస్పిరెన్స్ ఫర్ ఎన్ఎస్వి ఆల్ ఇండియా సలీం అయినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ నన్ను పిలిచినారు రమేష్ చనితల మనీష్ తివారి ప్యానల్ లో పెట్టినారు పివి నరసింహరావు బీయింగ్ ప్రైమ్ మినిస్టర్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ముకుల్ వాస్నిక్ విసి అండ్ కుమార్ మంగళం పివి నరసింహరావు టోల్ దోస్ త్రీ మినిట్స్ దట్ ఐఎమ్ గోయింగ్ టు అపాయింట్ దిస్ బాయ్ ఆస్ ఎన్ఎస్సీ ప్రెసిడెంట్ ఇస్ మై ఫ్రమ్ స్టేట్ ఈ స్పీక్స్ గుడ్ ఇంగ్లీష్ గుడ్ హిందీ ఐఎమ్ గోయింగ్ టు అపాయింట్ ఇంగ్ దట్ వాజ్ వర్ట్స్ థర్డ్ డే బాంబే బ్లాస్ట్ జరిగింది నైన్టీ త్రీ బాంబే బ్లాస్ట్ ఇట్స్ బిన్ డిలే ఏమైపోయింది అప్పుడు సుధాకర్ రెడ్డికి నాకు చాలా భైరం ఉండేది అఫ్ కోర్స్ సుధాకర్ రెడ్డి బౌట్ మే టు పాలిటిక్స్ నవ్ ఇస్ బీజేపీ టి సుధాకర్ రెడ్డి గారు వాజ్ ఎన్ఎస్సీ దేటర్ ఈ మేయర్ మీద ఎన్ఎస్పీ ఈ సపోర్టెడ్ మీ ఆల్ తర్వాత కొత్త గ్యాప్ వచ్చింది సో నైన్టీ త్రీలో అయితే నేను ఎన్ఎస్సి ఆల్ ఇండియా ప్రెసిడెంట్ కావాలి నైన్టీ త్రీ డిలే అయిపోయిన తర్వాత ట్వంటీ ఫోర్త్ మే ఐ క్రాస్ మై ట్వంటీ సెవెన్ ఇయర్స్ ట్వంటీ ఫిఫ్త్ మే దట్ వాస్ ట్యూస్డే సుధాకర్ రెడ్డి ల్యాండెడ్ ఇన్ డెలీ విత్ మాల్ మై సర్టిఫికెట్స్ सर्क्युलेटेड ऑल माय सर्टिफिक्स ऑल ऑफिसर्स देन अमित पटेल कॉल मी सर अरे भाई तू तर एज क्रॉस हो गया क्या सो दिस ग्यापन्स इन पॉलिटिक्स